కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు తీపి కబురు చెప్పిందండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని జరిగి కేంద్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ సమావేశంలో కరువు భత్యం డిఏ, కరువు ఉపశమనం డిఆర్లను రెండు శాతం పెంపును ఆమోదం తెలిపింది. ఈ పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలులోకి వస్తుందని తెలిపింది. ఈ నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లు లబ్ధి పొందనున్నారు. పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో సతమతమవుతున్న ఈ సమయంలో ఈ పెంపుదల వారికి ఊరటనిస్తుంది. రెండు శాతం పెంపుతో కరువు భత్యం యాభై మూడు శాతం నుండి యాభై ఐదు శాతానికి చేరుకుంటుంది. అదేవిధంగా పెన్షనర్లకు కరువు ఉపశమనం కూడా పెరుగుతుంది. ఒక ఉద్యోగి యొక్క ప్రాథమిక జీతం పద్దెనిమిది వేలు అయితే వారికి నెలకు మూడు వందల అరవై రూపాయలు అదనంగా లభిస్తాయి. అంటే సంవత్సరానికి నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలు లబ్ధి చేకూరుతుంది. అలాగే ఒక పెన్షనర్ యొక్క ప్రాథమిక పెన్షన్ తొమ్మిది వేలు అయితే వారికి నెలకి నూట ఎనభై రూపాయలు అదనంగా వస్తాయి. ఇది సంవత్సరానికి రెండు వేల నూట అరవై రూపాయలు పెరుగుదలకు సమానం. ఈ కరువు భత్యం పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది కాబట్టి ఏప్రిల్ నెల జీతంలో ఉద్యోగులకు మూడు నెలల బకాయిలు జనవరి నుండి మార్చి వరకు కూడా లభిస్తాయి. సాధారణంగా ప్రభుత్వం హోలీ, దీపావళి పండుగల ముందు సంవత్సరానికి రెండుసార్లు కరువు భత్యాన్ని ప్రకటిస్తుంది. అయితే ఈసారి పండుగకు ముందు ప్రకటించలేదు. అంతేకాకుండా ఈసారి పెంపు గత ఏడు సంవత్సరాల్లో అతి తక్కువగా రెండు శాతం మాత్రమే ఉంది. జూలై రెండు వేల పద్దెనిమిది నుండి ప్రభుత్వం ప్రతిసారి కనీసం మూడు శాతం లేదా నాలుగు శాతం పెంచుతూ వచ్చింది. కానీ ఈసారి మాత్రం రెండు శాతం మాత్రమే పెంచింది. అలాగే ఇక ఎనిమిదవ వేతన సంఘం ప్రకటన తర్వాత వచ్చిన మొదటి డిఏ పెంపును ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘాన్ని జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదున ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇది జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి అమల్లోకి వస్తుంది. కొన్ని సిఫార్సులు రావడానికి కనీసం ఒక సంవత్సరం పట్టవచ్చు. ఈ సంవత్సరం చివరిలో దీపావళి సమయంలో రావాల్సిన జనవరి డిఏ పెంపుదల జూలై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కోసం ఏడవ వేతన సంఘం కింద చివరిది అవుతుంది. ప్రస్తుతం ఇప్పుడు అక్టోబర్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో జూలై డిసెంబర్ కాలానికి రెండవ డిఏ పెంపును చేస్తుంది. కానీ ఎనిమిదవ వేతన సంఘం సిఫారసులు అమల్లోకి వచ్చిన తర్వాత డిఏ ప్రాథమిక జీతంలో విలీనం చేయబడుతుంది. దాంతో డిఏ శాతం సున్నా నుండి రీసెట్ అవుతుంది. అలాగే ప్రస్తుతానికి ఉద్యోగులకు పెరిగిన డిఏ మూడు నెలల బకాయిలను ఏప్రిల్ నెల జీతంలో పొందనున్నారు. ఇది ద్రవ్యోల్బణం నుండి కొంత ఉపశమనాన్ని అందిస్తుంది. ఇప్పుడు అందరి దృష్టి ఎనిమిదవ వేతన సంఘం చుట్టూ ఉన్న పరిణామాలపైనే ఉంది. ప్రభుత్వం కొత్త వేతన సంఘం ప్యానల్ సభ్యం పేర్లను ప్రకటించాల్సి ఉంది. ఈ ప్యానెల్లో ఒక్క సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు, పెన్షన్లు సవరించడానికి సిఫార్సులను కేంద్రానికి సమర్పిస్తుంది.